వైద్య విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ శ్రీహరిరావు అన్నారు. మే రెండు వేల ఇరవై మూడు నుంచి రిజిస్ట్రేషన్ సమస్య మొదలైందని, ప్రస్తుతం నాలుగు వందల డెబ్బై ఆరు మంది మెడికల్ విద్యార్థులకు రిజిస్ట్రేషన్ జరగాలన్నారు. ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారం వారందరికీ న్యాయం చేస్తామన్నారు. వైద్య విద్యార్థులు ఆందోళనలు విరమించుకోవాలని సూచించారు.
వైద్య విద్యార్థులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేమంతా కూడా వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ దాన్ని చేయటం జరిగింది. ఆన్లైన్లో ఉన్న విద్యార్థులు దాన్ని వెళ్ళి వాళ్ళ కంట్రీకి వెళ్ళి ఆఫ్లైన్లో చేసినట్టయితే దానికి ఒక సర్టిఫికేట్ లెటర్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకుని వచ్చి first year May twenty twenty త్రీలో త్రీ నైంటీ టూ మెంబర్స్ గాను first year one year one sixty eight, two years two twenty four మెంబర్స్కి అలాట్మెంట్ జరిగింది. నైన్టీన్త్ ఏప్రిల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్న మనం తీసుకోవచ్చు అని చెప్పని జీవో వచ్చింది. కానీ బ్యాడ్ ఏమైందంటే టెన్త్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్న గతంలో ఉన్నటువంటి చైర్మన్ గారు ఆ బాడీ రిజైన్ చేశారు. కంట్రీలో ఒక విధంగా ఉంటుంది, ఇంకో కంట్రీ ఒక విధంగా ఉంది. కాబట్టి ప్రతి కేసును కూడా మేము స్టడీ చేసుకున్న తర్వాత దానిలో తీర్మానాలు చేయడం జరిగింది. అందరికి కూడా ఎవరైతే ఆఫ్లైన్లో చేస్తుంటారో వాళ్ళకి వన్ ఇయర్ ఇవ్వాలని చెప్పని, ఆన్లైన్ మాత్రం చేసిన వాళ్ళకి టూ ఇయర్స్ ఇవ్వాలని డిఎంఈ గారు అయితే అందరు మెంబర్స్ అంతా సంతకం చేసిన తర్వాత దాన్ని ఒక లెటర్ రూపంలో మెడికల్ కౌన్సిల్కి పంపించాం. అక్కడి నుండి మాకు ఏదంటే సమాధానం రాని పరిస్థితి. అంటే సోమవారం కానీ మంగళవారం కానీ వస్తే మేమంతా అక్కడికి వెళ్ళేసి వాళ్ళు చేయాలి. మేము ఏంటంటే సహృద్భావంతో వాళ్ళు చేయాలనే ఉద్దేశం మాకుంది. కానీ పిల్లలు కానీ one or two days delay అయినంత మాత్రాన మీరు సడన్గా స్ట్రైకులు చేయటం, రోడ్ల మీద పడి ఇబ్బంది పడి చేయటం వల్ల మీకే ఆలస్యం అవుతుంది. మా స్టూడెంట్స్ పట్ల ఏ పాత్ర పక్షపాతం లేదు. కేవలం ఎన్ఎంసీ రూల్స్ ఫాలో అవ్వాలని చెప్పేది మా ఉద్దేశం. ఇవన్నీ కూడా మేము సరి చేసుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని తెలియజేస్తాం.